హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బాబిన్కి దారం ఎలా చుట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూద్దాం రండి ఎలా చుట్టుకోవాలి అనేది. ఇది మిషన్ అండి, బాబిన్ కేసు, ఇంకా దారము, మళ్ళీ ఇది దారం సుత్తేదండి. మనకి షాప్లో అడిగితే దొరుకుతుందండి. చూడండి, ఇప్పుడు నేను ఎలా చూపిస్తాను. చాలా ఈజీగా మనము దారం బాబిన్కి చుట్టుకోవచ్చు. ఇట్లా దారం తీసుకోవాలి. ఇది బాబిన్ అండి. ఇక్కడ చూడండి, ఇలా మనము చుట్టుకోవాలి. ఒక 4-5 సార్లు ఇలా చుట్టుకుంటే చాలు. తర్వాత ఇది ఉంది కదండి, తీసుకొని మధ్యలో ఇలా పెట్టుకోవాలి. టైట్గా పెట్టుకొని మనము కింద ప్రెస్ చేస్తూ దారం చేయితో పట్టుకోవాలి. చూడండి, వీలు ఎలా తిరిగితే అలాగా దారం చుట్టుకుంటుంది. చాలా ఈజీ అండి దారం చుట్టుకునేది. మనము ఇంకో చేయితో ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా చుట్టుతూ ఉండాలి. వీలు తిరిగినట్టల్లా దారం చుట్టుకుంటుందండి. చూడండి, చూడండి, దారం బాగా నీట్గా టైట్గా చుట్టుకునింది. ఇప్పుడు కట్ చేస్తాం. చూసారా, ఎంత ఈజీ కదా దారం సుత్తేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాబిన్ కేసులో బాబిన్ ఎలా పెట్టాలి అంటే చూడండి, ఇలా పెట్టి దారం ఉంటుంది కదా, లాగాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thank you.